అది కాదురా, పెళ్ళంటే నలుగురు వస్తూ ఉంటారు, వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. నేత్ర ఏమో కడుపుతో ఉంది, అందుకే నేను ట్రై చేస్తున్నా. సరేలే, వంట మనిషితో చేయిస్తా. మా, నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు, అవన్నీ నేత్ర చూసుకుంటుంది. కానీ నువ్వు రిలాక్స్ అవ్వు. తను రెస్ట్ తీసుకోవాలి కదా. దానికి ఖాళీగా ఉంటే తోచదు, వద్దు అన్నా ఏదో పనిలో దూరుతుంది. ఇక రెస్ట్ ఏం తీసుకుంటుంది? అది నిజమే. అందరూ నవ్వుకుంటూ ఉండగా వాచ్మెన్ లోపలికి వచ్చాడు. సార్, అజయ్ సార్ కోసం ఎవరో వచ్చారు. నా కోసమా? అవును, చూడ్డానికి కొంచెం వింతగా ఉన్నాడు, అందుకే బయటే ఉంచాను. ఎవరై ఉంటారు? సరే పద. అజయ్తో పాటే అందరూ బయటికి వచ్చారు. ఒక మధ్య వయస్కుడు మాసిన గడ్డం, చిరిగిన బట్టలతో కనిపించాడు. అతను ఎవరో కాసేపు ఎవరికీ అర్థం కాలేదు. రాధ అతన్ని పరీక్షగా చూసింది. అంతే, తన గుండెల్లో గుబులు మొదలైంది. అజయ్ ముందుకు వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకుని ఆపింది. వద్దు అజయ్. ఏమైంది రాధమ్మ? అతనెవరో తెలుసుకుని వస్తాను. మీ నాన్నరా? అజయ్తో పాటు జై, రాధిక కూడా షాక్ అయ్యారు. రాధమ్మ. అజయ్ తల తిప్పి అతని వైపు చూశాడు. అతను వీళ్ళని చూసి దగ్గరికి వచ్చాడు. జై దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకున్నాడు. నువ్వేనా అజయ్? కాదు అంటూ పక్కకు చూశాడు. అతను అజయ్ దగ్గరికి వచ్చి మొహాన్ని తడుముతున్నాడు. అజయ్, ఎంత పెద్దవాడి అయిపోయావు నాన్న. ఏంట్రా అలా చూస్తున్నావు? నేను మీ నాన్నని గుర్తుపట్టలేదా? అజయ్ మౌనంగా ఉండిపోయాడు. నాకు తెలుసురా, రాధమ్మ నిన్ను పెద్ద ఆఫీసర్ని చేస్తుంది అని. నిన్ను చూడాలనే వచ్చానురా. చూడు, తిండి లేక నీ తండ్రి ఎలా అయిపోయాడో. అజయ్ రాధమ్మ వైపు తిరిగాడు. రాధమ్మ, ఆయనతో బయటికి వెళ్తున్నాను, ఒక గంటలో వస్తాను. అజయ్ ప్లీజ్ రాధమ్మ. తను అడ్డు చెప్పలేకపోయింది. అజయ్ అతన్ని తీసుకుని కారులో బయలుదేరాడు. గంటలో వస్తానని చెప్పి వెళ్ళిన అజయ్ సాయంత్రమైనా ఇంటికి రాకపోయేసరికి రాధలో టెన్షన్ పెరిగింది. గదిలో అటు ఇటు తిరుగుతుంది. బయట జై పరిస్థితి అలానే ఉంది. రాధికకి ఏమీ అర్థం కాక నేత్ర పక్కకి వచ్చి కూర్చుంది. వదినా, అజయ్ వెళ్ళింది వాళ్ళ నాన్నతోనే కదా, మరెందుకు అమ్మ అన్నయ్య అంత కంగారు పడుతున్నారు? అజయ్ అన్నయ్య గురించి నీకు పూర్తిగా తెలియదు రాది. వాళ్ళ నాన్న ఒక తాగుబోతు. పెళ్ళైన ఏడాదికి భార్యని బిడ్డని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మే తన కష్టం మీద అన్నయ్యని పెంచింది. 5 సంవత్సరాల తర్వాత తిరిగొచ్చి భార్యని డబ్బుల కోసం వేధిస్తుంటే ఆవిడ భరించలేక ఎదురు తిరిగింది. ఆ కోపంతో ఆ రోజు రాత్రే అతను తన భార్యని చంపేశాడు. వాట్? రాధిక గట్టిగా అరిచింది. గదిలో రాధ కూడా కృష్ణకి ఈ విషయమే చెబుతుంది. తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలియని వయసులో తల్లి చనిపోయి తండ్రి జైలుకు వెళ్ళి అజయ్ అనాథల వాళ్ళ అమ్మ శవం పక్కన దీనంగా కూర్చున్నాడు. ఎక్కడ వాడి బాధ్యత వాళ్ళ నెత్తి మీద పడుతుందో అన్న భయంతో బంధువులు ఎవరూ శవాన్ని చూడటానికి కూడా రాలేదు. నేనే దహన సంస్కారాలు పూర్తి చేయించి అజయ్ని నాతో తీసుకువచ్చాను. అంటే వాళ్ళ నాన్న ఇన్ని రోజులు? అవును కృష్ణ, భార్యను చంపిన నేరం మీద ఇన్ని రోజులు అతను జైల్లో ఉన్నాడు. ఈ విషయం మీకు తెలిస్తే ఎక్కడ వాళ్ళ పెళ్ళికి అడ్డుపడతావో అని భయపడి అప్పుడు అబద్ధం చెప్పాను. వాళ్ళ నాన్న హంతకుడు కావచ్చు, కానీ నా అజయ్ బంగారం కృష్ణ.
సంజాయిషీ ఇస్తున్నట్టుగా కృష్ణ చేయి పట్టుకుని అతని వైపు చూసింది. అతను అర్థం చేసుకోగలను అన్నట్టుగా తన చేతులను నొక్కి పట్టుకుని కళ్ళతోనే సైగ చేశాడు. ఇదే రాది జరిగింది. అన్నయ్య నీకు నిజం చెప్పేస్తాను అన్నాడు. కానీ ఎక్కడ మీరు భయపడి సంబంధం క్యాన్సిల్ చేసుకుంటారో అన్న భయంతో అత్తమ్మ చెప్పొద్దు అన్నారు. అంతేగాని నిన్ను మోసం చేయాలని కాదురాది. వాళ్ళ నాన్న హంతకుడు కావచ్చు, కానీ అజయ్ అన్నయ్య నిజంగానే బంగారం. నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడు. నువ్వు అంతగా చెప్పాలా వదినా? తన్ని మొదటిసారి చూసినప్పుడే నాకు ఆ విషయం అర్థమయ్యింది. Thanks రాది. అజయ్ లోపలికి వస్తున్న అజయ్ని చూసి అరిచినట్టే పిలుస్తూ దగ్గరికి వెళ్ళి హత్తుకున్నాడు. రాధా, కృష్ణ బయటికి వచ్చారు. అజయ్ని చూడగానే ప్రాణం లేచొచ్చినట్టయింది అందరికీ. రాధ ఏడుస్తూ దగ్గరికి వచ్చి అజయ్ని హత్తుకుంది. నేను బాగానే ఉన్నాను రాధమ్మా, ఏడవకు. వద్దు అంటే ఎందుకు వెళ్ళావరా? ఆ మనిషి నిన్నేమైనా చేసుంటే? అప్పట్లా ఇప్పుడు నేను చిన్నపిల్లాడిని కాదులే రాధమ్మా. ఇంతకీ ఎక్కడ తీసుకువెళ్ళావు అతన్ని? అతనేడి? అవునరా, ఏం చేశావు? చెయ్యి రాధా ఆతృతగా అడిగేసరికి తలెత్తి ఇద్దరి కళ్ళలోకి చూశాడు. అజయ్ అతన్ని కారులో తీసుకువెళ్ళి ముందుగా కడుపు నిండా తిండి పెట్టించాడు. ఆ తర్వాత అతనికి షేవింగ్ చేయించి హోటల్ రూమ్కి తీసుకువెళ్ళి స్నానం చేయమని చెప్పి బయటికి వెళ్ళాడు. అతను స్నానం చేసి వచ్చేసరికి ఒక బ్యాగ్తో వచ్చాడు అజయ్. అందులో ఒక డ్రెస్ ఇచ్చి రెడీ అవ్వమని చెప్పాడు. అతను నీట్గా రెడీ అయిన తర్వాత కారులో ఒక చోటుకి తీసుకువచ్చాడు. ఎక్కడికి తీసుకువచ్చావు నాన్న? ఓల్డేజ్ హోమ్కి. అంటే నీలాంటి అనాథలు ఉండాల్సింది ఇక్కడే. అదేంట్రా, నువ్వు ఉండగానే నన్ను అనాథని చేసేస్తున్నావా? నువ్వు ఉండగానే నేను అనాథని అయిపోయాను కదా. ఇంకా నీకు ఉండటానికి నీడనైనా ఇస్తున్నాను. నువ్వు నాకు ఆ నీడ కూడా లేకుండా చేసావు. అతను తలదించుకున్నాడు. సమాజంలో నువ్వు మగాడిగా గుర్తింపు పొందడానికి ఒక అమాయకురాలిని పెళ్లి చేసుకుని నన్ను కన్నావు. ఏనాడైనా మా బాగోగులు చూసుకున్నావా? అసలు కుటుంబాన్ని పోషించలేని వాడివి పెళ్ళెందుకు చేసుకున్నావు? నీకు నీ తాగుడే ముఖ్యమైనప్పుడు నన్ను కనకుండా ఉండాల్సింది కదా. నీ ఇష్టానికి కనేసి మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు. అమ్మ కృంగిపోతూనే తన కష్టంతో నన్ను పెంచుకుంది. వదిలేసి వెళ్ళిపోయిన వాడివి మళ్ళీ తిరిగి వచ్చి నాకున్న ఒక్క ఆధారాన్ని కూడా నీ రాక్షసత్వానికి బలి చేశావు. నీలాంటి వాళ్ళ వల్ల ఎంతమంది జీవితాలు నాశనమవుతున్నాయి. మీ తాగుడికి మా జీవితాలని బలిపెట్టే హక్కు మీకెవరిచ్చారు? పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వలేము అనుకున్నప్పుడు పిల్లల్ని కనకండి. మీ ఇష్టానికి కనేసి మమ్మల్ని రోడ్డు పాలు చేయకండి. రేయ్ నాన్న, ఎంతైనా కన్న తండ్రిని కదరా. పశువులు కూడా పిల్లల్ని కంటాయి. నీకంటే అవే నయం. కనీసం వాటి పోషణ అవి చూసుకునే వరకైనా పిల్లల్ని కాపాడుకుంటాయి. నీలా నేను కసాయని కాదు కాబట్టే ఇక్కడ వదిలి వెళుతున్నాను. నువ్వు బ్రతికి ఉన్నంతకాలం నీ పోషణ చూసుకోవడానికి డబ్బులు కట్టేశాను. నీలో ఏ కోసాన్నైనా మనిషి అనేవాడు బతికుంటే మళ్ళీ నాకు ఎదురుపడకు. కోపంగా చెప్పి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. కన్నీళ్లతో అజయ్ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. అజయ్ చెప్పేది వింటూ అందరూ తన్నే చూస్తూ ఉండిపోయారు. అతన్ని నడి రోడ్లోనే వదిలేసేవాడిని, కానీ అలా చేస్తే ఇన్నేళ్లు నన్ను పెంచిన నీ పెంపకానికి మచ్చపడుతుంది రాధమ్మా, అందుకే అలా చేశాను. అజయ్ మొహాన్ని పట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది రాధ. మీ ఇద్దరూ నాకు రెండు కళ్ళురా, అవి ఎప్పటికీ మంచి దారినే ఎంచుకుంటాయని నాకు తెలుసు. ఆ దారి ఏర్పరిచింది నువ్వే కదా రాధమ్మా. మీరిద్దరూ ఎప్పటికీ ఇలానే ఉండాలి. తప్పకుండా అమ్మా. రాధ ఒక పక్క జైని, మరో పక్క అజయ్ని పట్టుకుని నిలబడింది. తన కళ్ళల్లో నీళ్లు, కానీ ఇవి ఆనందంతో ఉప్పొంగేవి మాత్రమే.